బర్త్డే అయితే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఫ్లెక్సీలకు, హోర్డింగ్లకు డబ్బులు చేసిన విషయం వాస్తవమా కాదా? ఒకసారి నువ్వు చెప్పాలి కౌశిక్ రెడ్డి గారు. తాను ఎమ్మెల్సీ అయిన తర్వాత ఈ ప్రాంతానికి అప్పటి వరకు శాండ్ టెండర్, ఇసుక టెండర్ పడలే. ఇసుక టెండర్లు చేయించిండు, కాంట్రాక్టర్ దగ్గర నుండి కోట్ల రూపాయలు వసూలు చేసిండు. చేయడం వల్ల ఈ ప్రాంతంలో రానున్న రోజుల్లో ఇసుక కరువే పరిస్థితి ఏర్పడ్డది. మరి నిరుపేదలు ఇల్లు కట్టుకున్నామంటే శాండ్ రేటు కూడా పెరిగిపోయింది. ఇది నీ వల్ల కాదా? మరి ఉద్యోగులందరూ నీ బర్త్డేలకు, నీ పార్టీలకు, నీ ఫంక్షన్లకు పైసలు ఇస్తే మరి ఈ ప్రాంత ప్రజలను వాళ్ళ దగ్గర ఏ పనికి పోయినా, ఏ పని అడిగినా పైసలు వసూలు చేసి పనిచేసిల్లు. ఇది వాస్తవం కాదా? మరి ఇలాంటి అనేకమైన విషయాలు ఉన్నాయి. మరి తాను MLA గెలిచిండు. మరి ఈ ప్రాంతంలో తను ఎమ్మెల్సీ 2 సంవత్సరాలు ఉన్నాడు, ఇప్పుడు MLA గెలిచిండు. అంతకుముందు ఏ పార్టీ నాయకులమైనా ప్రజలందరం ఒకరిని ఒకరు గౌరవించుకొని మంచి ప్రేమ అనురాగాలతో పలకరింపులు ఉండే. నువ్వు ఈ ప్రాంతానికి అడుగుపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీలోకి వచ్చిన తర్వాత రాయలసీమలాగా గూండాయిజం, రౌడీయిజం, విధ్వంసం, రెచ్చగొట్టే మాటలు తప్ప ఒక్కరితో నన్ను మంచుకున్నావా అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇకనైనా ఈ అడ్డమైన విషయాలు పక్కన పెట్టి ఈ ప్రాంతానికి అభివృద్ధి కావాలంటే మరి ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అయితేంది ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి రాష్ట్ర మంత్రిని గౌరవించుకొని మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం నీపైన లేదా? మరి వర్షాలు పడతా ఉన్నాయి, సీజన్ వ్యాధులు స్టార్ట్ అయ్యే పరిస్థితిలో ఉన్నది. ఈ ప్రాంతంలో సమీక్షలు జరిపి ప్రజలకు అందుబాటులో తీసుకోవాల్సిన అవసరం నీపైన లేదా? ఇవన్నీ వదిలిపెట్టి అభివృద్ధి పనులు, పేద ప్రజలకు కావాల్సిన అవసరాలు వదిలేసి నువ్వు రాజకీయ బాటలో హైలైట్ కావడం కోసం తప్ప నువ్వు చేసేది ఏమీ లేదని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి తాను ఇప్పటివరకు కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఒక MLA అంటే పెద్ద దిక్కు. ఏ నిరుపేదకు కష్టం వచ్చినా ఆదుకునే వ్యక్తి ఎవరింటికి పోతారు? MLA దగ్గరికి పోతారు. ఇప్పటి వరకు ఏ నిరుపేద పై చదువుల కోసం నీ సదాగా డబ్బులు ఇచ్చావా? ఏ నిరుపేద అనారోగ్యం అయితే నీ సదాగా నువ్వు డబ్బులు ఇచ్చి బాగు చేసావా? ఏ నిరుపేద కుటుంబంలో అశుభం జరిగితే వాళ్ళకు అండగా నిలబడి నువ్వేమైనా సాయం చేసావా? ఏ నిరుపేదలైనా పెళ్ళిళ్ళు చేసుకుంటే, ఆడబిడ్డ పెళ్ళిళ్ళు చేస్తే నీ సతాగా నువ్వేమైనా పైసలు సాయం చేసినావా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. నాయకుడు అంటే నిరుపేద కుటుంబాలకు సాయం చేసే పరిస్థితిలో ఉండాలి, అవసరాలకు ఆదుకోవాలి, అభివృద్ధి చేయాలి. కానీ ఎంత మాత్రం ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లలో హైలైట్ కావాలా, ఫేస్బుక్లో హైలైట్ కావాలా, హోర్డింగులు పెట్టుకోవాలా, ఇదే తప్ప నువ్వు ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.